KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు మొన్న మరణించినటువంటి కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ స్మృతిలో మన KaNaMoKu కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన నూట రెండు సంవత్సరాల జీవితమును ముగించిన కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ మార్క్సిస్ట్ యోధుడా లాల్ సలాం అంటూ వారి జీవిత విశేషాలని మనం మననం చేసుకునే క్రమంలో అసలు ప్రముఖ మార్క్సిస్ట్ నేతల జీవితకాలం ఎలా ఉంది అని ఒకసారి పరిశీలిస్తే, కార్ల్ మార్క్స్ ఆయన అరవై ఐదు సంవత్సరాలు జీవించారు. ఫ్రెడరిక్ ఏంగెల్స్ డెబ్భై ఐదు సంవత్సరాలు జీవించారు. లెనిన్ యాభై నాలుగు సంవత్సరాలు మాత్రమే. స్టాలిన్ డెబ్భై ఐదు సంవత్సరాలు, మావో ఎనభై మూడు సంవత్సరాలు, హోచిమిన్ డెబ్భై తొమ్మిది సంవత్సరాలు, నంబూద్రిపాద్ ఎనభై తొమ్మిది సంవత్సరాలు, పుచ్చలపల్లి సుందరయ్య గారు డెబ్భై రెండు సంవత్సరాలు, జ్యోతి బసు తొంభై సంవత్సరాలు. ఈ క్రమంలో నూట రెండు సంవత్సరాల జీవితం ముగించిన కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ వారి జీవిత విశేషాలను తెలుసుకుందాం. అస్తమించిన యోధుడు, కమ్యూనిస్టు ఉద్యమ పోరాట యోధుడు విఎస్ అచ్యుతానందన్ జనహృదయ నేతగా చరిత్రలో చిరకాలం నిలిచిపోతారు. నూట రెండు సంవత్సరాల నిండు జీవితంలో ఎనిమిదిన్నర దశాబ్దాల పాటు జనహితాన్నే ఆయన శ్వాసించారు. అణగారిన, దోపిడీకి గురైన నిస్సహాయులైన ప్రజలకు ఆయన విముక్తి మార్గం చూపించారు. వారిని సంఘటితపరిచారు, పోరాట మార్గంలో నడిపించారు. మొన్న సోమవారం సాయంత్రం ఆయన అస్తమించారన్న వార్త వెలువడిన కొన్ని నిమిషాల్లోనే నివాళులర్పించడానికి పోటెత్తిన జనసమూహం ప్రజా జీవితంతో ఆయన మమేకమైన తీరుకు నిదర్శనం. మరుసటి రోజైన మంగళవారం నాడు కూడా అదే పరిస్థితి. ఆయన భౌతిక కాయాన్ని ఉంచిన తిరువనంతపురంలోని ఏకేజీ భవన్ వద్ద కిలోమీటర్ల తరబడి ప్రజలు బారులు తీరారు. గంటలు గడిచే కొద్దీ వీరి సంఖ్య పెరుగుతూనే ఉంది. తమ ప్రియతమ కామ్రేడ్ను కడసారి చూసేందుకు బారులు తీరినటువంటి జనప్రవాహం వారి వారిని వారిని గంటల కొద్దీ గడిచే కొద్దీ వీరి సంఖ్య పెరుగుతూనే ఉంది. తమ ప్రియతమ కామ్రేడ్ను కడసారి చూసేందుకు, విప్లవ నివాళులు అర్పించేందుకు జనం వెల్లువలా కేరళ నలుమూలల నుండి కదులుతూనే ఉండటంతో ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సి వచ్చింది. విఎస్గా కేరళ ప్రజానీకం ప్రేమగా పిలుచుకునే వి ఎస్ అచ్యుతానందన్ కమ్యూనిస్ట్ పార్టీలో సాధారణ కార్యకర్త నుండి సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుని వరకు వివిధ బాధ్యతలు నిర్వహించారు. వ్యవసాయ, కార్మిక, కార్మిక ఉద్యమాల్లో జాతీయ స్థాయిలో తనదైన గుర్తింపు పొందారు. కేరళ ముఖ్యమంత్రిగా ఆ రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేశారు. ఈఎంఎస్ నంబూద్రిపాద్ హయాంలో ప్రారంభమైన ప్రజా ప్రణాళికను ఆచరణలోకి తీసుకువచ్చిన నేతగా ప్రజల హృదయాల్లో చిరస్థాయిని పొందారు. నిత్యం పోరాడక తప్పని స్థితి ఉండే నిరుపేద కుటుంబంలో జన్మించిన అచ్యుతానందన్ చదువును మధ్యలోనే మానేసి పనికి వెళ్లాల్సి వచ్చింది. అక్కడే తన తోటివారు పడుతున్న వర్ణనాతీతమైన బాధలను ఆయన చూశారు. తాను స్వయంగా వాటిని అనుభవించారు. ఆ సమయంలోనే కేరళ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత పి కృష్ణపిళ్ళైతో ఆయన పరిచయం ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. కుట్టనాడు వ్యవసాయ కార్మికుల ఉద్యమం, స్వాతంత్ర పోరాటం, పున్నప్ర వాయిలార్ ఉద్యమం ఇలా ఎన్నో పోరాటాల్లో అలుపెరుగని యోధునిగా, ఆధునిక కేరళ నిర్మాతగా ఆయన్ను నిలిపింది. తొలుత ఫ్యాక్టరీ కార్మికుడైన విఎస్ కొబ్బరి కార్మికుల సంఘంలో చురుకుగా పాల్గొన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడయ్యారు. పంతొమ్మిది వందల నలభై మూడులో కోజికోడ్లో జరిగిన పార్టీ మొదటి రాష్ట్ర మహాసభకు ప్రతినిధిగా హాజరయ్యారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నుండి వ్యవసాయ కార్మిక రంగంలో పనిచేశారు. ఒక పోరాటం తరువాత మరో పోరాటం, ఆ క్రమంలో భాగంగా సర్కారీ హింసకు గురయ్యారు. పోలీసు దెబ్బల్లో ఆయన కాలిలోకి దిగిన లోతైన బాయినెట్, అది ఏర్పాటు చేసిన గాయపు మచ్చ పాలకవర్గపు హింసారీతికి నిదర్శనంగా చివరి వరకు మిగిలిపోయింది. ఈ క్రమంలోనే ఎనిమిది సంవత్సరాల అజ్ఞాత జీవితాన్ని విఎస్ గడిపారు. భారత్ చైనా సరిహద్దు వివాదం నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈయన్ను సంవత్సరం పాటు జైల్లో నిర్బంధించింది. కమ్యూనిస్టులు పార్లమెంటరీ పని ఎలా నిర్వహించాలనడానికి ఆయన ఉదాహరణగా మారారు. ఎల్డీఎఫ్ కన్వీనర్గా, ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఇలా అన్ని పదవుల్లోనూ అది స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతిపక్ష నాయకుడిగా అవినీతికి వ్యతిరేకంగా ఆయన చేసిన అవిశ్రాంత పోరాటం ఆధునిక కేరళకు ముఖ్య లక్షణంగా మారింది. పెట్టుబడిదారులతో కలిసి కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్ ప్రభుత్వం కేరళలోని వనరులను దోచుకోవడానికి చేసిన అన్ని ప్రయత్నాలను ఈయన తిప్పికొట్టారు. ఉవ్వెత్తున సాగిన పోరాటాల ఫలితంగా రెండు వేల ఆరు నుండి రెండు వేల పదకొండు వరకు ఆయన నాయకత్వంలో ఎల్డీఎఫ్ ప్రభుత్వం ఏర్పడింది, ఆదర్శంగా నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి రెండు వేల ఐదు వరకు దేశాభిమాని పత్రికకు ఆయన ప్రధాన సంపాదకుడిగా కూడా వ్యవహరించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశాన్ని బహిష్కరించిన ముప్పై రెండు మంది కౌన్సిల్ సభ్యుల్లో విఎస్ కూడా ఒకరు. విఎస్ మరణంతో ఆ తరము సంపూర్ణంగా నిష్క్రమించింది. అయినా వారి ఆశయాలు బతికే ఉన్నాయి. వాటి సాధనకు కృషి చేయటమే పోరాట యోధులకు అర్పించే నివాళిగా మనం గమనించాలి. ఆ క్రమంలోనే అచ్యుతానందన్కు అశ్రు నివాళి, దారి పొడవునా పోటెత్తిన జనసముద్రం, సొంత ఊరు అలప్పూజాకు భౌతికకాయం తెచ్చారు. మొన్న మరి నిన్నటి సాయంత్రం నాలుగు గంటలకు వారి అంత్యక్రియలు ముగిశాయి. ఆ క్రమంలో కేరళ మాజీ ముఖ్యమంత్రి కమ్యూనిస్ట్ యోధుడు విఎస్ అచ్యుతానందన్ భౌతిక కాయాన్ని సందర్శించేందుకు జనసంద్రం పోటెత్తింది. కార్మికులు, మహిళలు, సమాజంలోని అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం జీవితాంతం అవిశ్రాంతంగా పాటుపడిన తమ ప్రియతమ నేతను చివరిసారిగా చూసుకోవడానికి వచ్చిన అభిమానులతో తిరువనంతపురంలోని దర్బార్ హాల్ ఆ ప్రాంతమంతా జనసంద్రంగా మారింది. తన స్వస్థలం అలప్పూజకు నూట యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో ఆరు దశాబ్దాలకు పైగా తన రాజకీయ జీవితాన్ని గడిపారు. మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు బార్దన్ హిల్ సమీపంలోని ఆయన నివాసం నుంచి భౌతిక కాయాన్ని ఏకేజీ స్టడీ రీసెర్చ్ సెంటర్లో ప్రజల సందర్శనార్థం ఉంచారు. వేలాది మంది ప్రజలు భారమైన హృదయాలతో తామెంతగానో ప్రేమించే నేతకు ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన అందించిన స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్తామని ప్రతిజ్ఞ చేశారు. అచ్యుతానందన్కు కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్, గవర్నర్ ఆర్వి ఆర్లేకర్, మంత్రులు, మాజీ మంత్రులు, అసెంబ్లీ స్పీకర్ ఏఎన్ షంసీర్, వివిధ పార్టీల నాయకులు, అధికారులు నివాళులర్పించారు. సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంకే బేబీ, రాష్ట్ర కార్యదర్శి ఎంవి గోవిందన్, పోలిట్ బ్యూరో సభ్యులు ఏ విజయరాఘవన్, అశోక్ ధావలే, విజు కృష్ణన్, సీనియర్ నాయకులు ప్రకాష్ కరత్, బృందా కరత్, సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా, అన్నీ రాజా, బినోయ్ విశ్వం, వివిధ మతాల సాంస్కృతిక నాయకులు, సినీ ప్రముఖులు అచ్యుతానందన్కు ఘనంగా నివాళులర్పించారు. దారి పొడవునా ఘన నివాళులర్పిస్తున్న ప్రజలు. ప్రజల సందర్శన అనంతరం మధ్యాహ్నం రెండున్నర గంటలకు ప్రత్యేక వాహనంలో ఆయన భౌతికాయం అరవై ఆరవ జాతీయ రహదారి మీదుగా అలప్పూజ బయలుదేరింది. వేల మంది ప్రజానీకం పోటెత్తడంతో ఇక్కడికి రెండు కిలోమీటర్ల దూరంలోని పట్టోంకు వెళ్ళడానికే రెండున్నర గంటల సమయం పట్టింది. తిరువనంతపురానికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న అట్టింగల్ చేరుకోవడానికి ఏడు గంటల సమయం పట్టింది. రాత్రి తొమ్మిది గంటలకు ఆయన సొంత ప్రాంతమైన అలప్పూజ చేరుకోవాల్సి ఉండగా అక్కడికి చేరేటప్పటికి తెల్లవారుజాము అవుతుందని భావించారు. అలానే జరిగింది. ఉన్నప్రా వాయిలర్ పోరాటం నుంచి తమకు ఆయనతో గల అనుబంధం వరకు తలుచుకుంటూ ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. Red salute comrade, red salute అంటూ నినాదాలు దారి పొడవునా మార్మోగాయి. అలప్పూజ వరకు సాగిన అంతిమయాత్రలో దారి పొడవునా పలు జిల్లాల్లోని పలు ప్రాంతాల్లోని ప్రజలు వారు అక్కడ సందర్శించుకొని ఆఖరిసారిగా నివాళులర్పించారు. తిరువనంతపురం జిల్లాలోనే ప్రజల సందర్శన కోసం ఇరవై ఏడు చోట్ల ఏర్పాట్లు చేశారు. కొల్లాం, అలప్పూజ తదితర జిల్లాల్లో పలు ప్రాంతాల్లో ఇదే విధంగా ఏర్పాట్లు చేయబడ్డాయి. దారి పొడవునా కార్మికులు, ఆటో డ్రైవర్లు, దినసరి కూలీలు ఇలా ఒక్కరేమిటి ప్రతి ఒక్కరూ తమ నాయకుని కడసారి సందర్శించుకొని కన్నీటి పర్యంతమవుతూ అంతిమ వీడ్కోలు పలికారు. ఒకప్పుడు తమ కోసం, తమ ప్రయోజనాల కోసం నిలబడి పోరాడిన ఆ మూర్తిని కన్నులారా చూసుకున్నారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు అక్కడ ప్రజల సందర్శనార్థం ఉంచబడింది. ఆ తర్వాత పది గంటలకు సిపిఎం జిల్లా కార్యాలయంలో కార్యకర్తలు, ప్రజలు చూసేందుకు వీలుగా ఉంచారు. అలప్పూజ పట్టణంలోని బీచ్ రిక్రియేషన్ గ్రౌండ్ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంచారు. ప్రజలు చివరిసారిగా సందర్శించుకొని నివాళులర్పించిన అనంతరం సాయంత్రం నాలుగు గంటల సమయంలో పున్నప్రా వాయిలార్ అమరుల అంత్యక్రియలు జరిగిన వాలియా చుడ్కాడ్ క్రియేషన్ గ్రౌండ్ వద్ద పూర్తిస్థాయి అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించబడ్డాయి. ప్రజల కడసారి సందర్శించుకోవడానికి వీలుగా భారీగా ఏర్పాట్లు చేశారు. అలాగనే దేశ రాజధాని ఢిల్లీలోని కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్కు ఘనంగా నివాళులర్పించారు. సిపిఎం నాయకులు, కార్యకర్తలు, ఇతర రాజకీయ పార్టీల ప్రతినిధులు, జర్నలిస్టులు సహా అనేక మంది సిపిఎం కేంద్ర కమిటీ కార్యాలయం కేరళ హౌస్ వద్ద మంగళవారం నివాళులర్పించారు. సిపిఎం కేంద్ర కమిటీ కార్యాలయంలో చైనా రాయబార కార్యాలయం ప్రతినిధి మంత్రి కెన్సలర్ షూ గుహెల్ విఎస్ చిత్రపటం వద్ద పూలతో నివాళులర్పించారు. పోలిట్ బ్యూరో సభ్యులు Nilotpal Basu, Tapan Sen, are Arun Kumar, Amraram M P, కేంద్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి మురళీధరన్, కేంద్ర కమిటీ సభ్యులు మహమ్మద్ యూసఫ్ తరిగామి, సిఐటియు జాతీయ కార్యదర్శి ఎంఆర్ సింధు, ఐద్వా కార్యదర్శి ఎస్ పుణ్యవతి, ఏఐడబ్ల్యూ సహాయ కార్యదర్శి విక్రమ్ సింగ్, సిపిఎం ఢిల్లీ రాష్ట్ర కార్యదర్శి అనురాగ్ సక్సేనా, కేంద్ర కమిటీ ప్రత్యేక ఆహ్వానితులు హన్నన్ మొల్లా, ఎంపీఆర్ సచ్చిదానందం, ఎస్ఎఫ్ఐ నేత విపి సాను, సీతారాం ఏచూరి సతీమణి, జర్నలిస్ట్ సీమా చిస్టి, కేరళ హౌస్లో యూడీఎఫ్ ఎంపీలు ఎస్కే ప్రేమచంద్రన్, డిస్ కురియకోస్, బెన్నీ బెహన్నన్, షఫీ పరంబిల్ తదితరులు పుష్పాంజలి ఘటించారు.
సోపాన సంగీతకారుడైనటువంటి ఎస్ హరి హరిగోవిందన్ సంగీత ప్రదర్శనలతో విఎస్కు నివాళులు అర్పించబడ్డాయి. అలాగనే లాల్ సలాం అచ్యుతానందన్ అంటూ అధికార లాంఛనాలతో అంతిమ వీడ్కోలు జరిగి అడుగడుగునా లక్షలాదిగా పోటెత్తిన జనం నినాదాల హోరు మారు మోగిపోయింది. లాల్ సలాం, మా హృదయాల్లో విఎస్ చిరస్థాయిగా నిలిచి ఉంటాడు, ఆయన వంటి నేతను మరొకని చూడలేం. ఇటువంటి నినాదాలు వ్యాఖ్యలతో ఆ ప్రాంతాలన్నీ హోరెత్తిపోయాయి. పైనుండి పడుతున్న వర్షపు ధారలకు కూడా లెక్క చేయకుండా కదలకుండా మెదలకుండా నిలుచున్నారు ప్రజలు. విఎస్ అంటే కేవలం రాజకీయ నేత కాదు, కేరళ మనస్సాక్షి. ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా, పార్టీ కార్యదర్శిగా ఆయన తుదికంటా ప్రజాసేవలో తరం తరించారనే చెప్పవచ్చు. నోరు లేని బడుగు జీవుల వాణిగా నిలిచారు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా తాను నమ్మిన ఆశయాలు, ఆదర్శాలను వీడలేదు ఆయన. అటువంటి నేత తమను వీడి వెళ్ళినప్పుడు ఆయన అభిమానులు కూడా అంతే నిబద్ధతను ప్రదర్శించారు. గంటల తరబడి నిల్చొని తమ నేతను చూసుకుని కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. అలప్పూజ కమ్యూనిస్టు యోధుడు, కేరళ మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానంద అంత్యక్రియలు పూర్తిస్థాయి అధికార లాంఛనాలతో అలప్పూజ జిల్లా వాలియా చుడక్కాడు వద్ద ఉన్నప్రా వాయుల అమరవీరుల స్మారకం వద్ద బుధవారం సాయంత్రం జరిగాయి. P Krishnapillai, T V Thomas, S Sreedharan, P K Chandranandan, K R గౌరీలతో సహా ప్రముఖ కమ్యూనిస్టు నేతలు శాశ్వతంగా విశ్రాంతి తీసుకుంటున్న ప్రాంతానికి సమీపంలోనే అచ్యుతానందన్ అంత్యక్రియలు కూడా నిర్వహించారు. కేరళ ముఖ్యమంత్రి Pinarayi Vijayan, governor R V Arlekar, C P M ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ, ప్రకాష్ కరత్, బృందా కరత్, బిమన్ బసు తదితర ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. అచ్యుతానందన్ తనయుడు డాక్టర్ విఏ అరుణ్ కుమార్ రాత్రి తొమ్మిది గంటల సమయంలో అంత్యక్రియలు నిర్వహించారు. అంతకుముందు అలప్పుజాలోని పరాపూర్లో గల నివాసం నుండి వెల్లిక్కట్కు ఆయన భౌతిక కాయం బుధవారం మధ్యాహ్నానికి చేరుకుంది. వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు, అభిమానుల కన్నీటి నివాళితో ఆ ప్రాంతమంతా విషాదమయంగా, భారంగా మారింది. రాజకీయ పార్టీలకు అతీతంగా వివిధ రంగాలకు చెందిన వారు పాల్గొన్నారు. తొంభై ఆరేళ్ల అచ్యుతానందన్ సోదరి అళికుట్టి మౌనంగానే తన అన్నకు తుది వీడ్కోలు పలికారు. వృద్ధాప్యం, అనారోగ్యంతో ఆమె గత కొన్ని నెలలుగా మంచానికే పరిమితమయ్యారు. ఒకప్పుడు స్ఫూర్తికి, చైతన్యానికి ప్రతీకగా నిలిచిన ఆ చెల్లెలు ఈనాడు తన అన్న మరణ వార్తను ఎలాంటి హావభావాలు లేకుండా మౌనంగా మిన్నకున్నారు. నూట యాభై కిలోమీటర్ల దూరానికి ఇరవై రెండు గంటలు పట్టిన ఆ యాత్ర తిరువనంతపురం నుండి పరాపూర్కు మధ్య దాదాపు నూట యాభై కిలోమీటర్ల అంతిమయాత్ర వాహనం ఈ దూరాన్ని చేరుకోవటానికి ఇరవై రెండు గంటలకు పైగా పట్టింది. తమ మనస్సులకు దగ్గరైన ఆ ప్రజానేత మృతి ప్రజలు ఎంతగానో కదిలిపోయారు. తమ ఆవేదనను ఎలా వ్యక్తం చేశారో కడసారిగా ఒకసారి చూద్దామని, ఎంతలా తహతహలాడిపోయారో తెలుసుకోవటానికి ఈ ఒక్క ఉదాహరణ చాలు. విఎస్ తన ఆరోగ్యం సహకరించేంత వరకు ఇక్కడకు ఎక్కువగా వస్తూనే ఉండేవారు. పున్నప్ర అమరవీరులకు అంజలి ఘటించేవారు. పున్నప్ర చారిత్రక తిరుగుబాటు డెబ్భై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఆయన చివరిసారిగా ఇక్కడకు వచ్చారు. పరాపూర్లోని ఆయన నివాసం మరి అక్కడి నుండి వెల్లిక్కట్టుకు భౌతికాయం చేరుకున్న వెంటనే తొలుత ఇంట్లోకి తీసుకువెళ్లారు. ఆ తర్వాత ప్రజల సందర్శనార్థం ఇంటి ఆవరణలో ఉంచారు. దశాబ్దాలుగా తమ వెన్నంటి ఉండి నడిపించిన తమ నాయకుడికి తుది వీడ్కోలు పలికేందుకు మంగళవారం సాయంత్రానికే చేరుకున్న వేలాది మంది ప్రజలు విషన్న వదనాలతో మరి అంత్యక్రియలకు పాల్గొ మౌనంగా నిల్చొని ఉండటం కనిపించింది. వెళిక్కదు నివాసం నుండి బయలుదేరిన తర్వాత సిపిఎం అలప్పూజ జిల్లా కార్యాలయానికి చేరుకున్న తర్వాత అక్కడ కాసేపు ఉంచారు. పార్టీ కార్యకర్తలందరూ నివాళులర్పించిన తర్వాత అంత్యక్రియలు జరిగే వేదిక వద్దకు తీసుకువచ్చారు. మహోజ్వలంగా సాగిన ఉన్నప్రా వాయిలార్ తిరుగుబాటు ఉద్యమ అమరులు శాశ్వత విశ్రాంతి తీసుకుంటున్న వాలియా చుడుక్కాడు నేల మరో యోధునికి ఆశ్రయం ఇచ్చింది. అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ముందుగానే చేరుకున్న వేలాది మంది ప్రజలు అక్కడ జరుగుతున్న ఏర్పాట్లను చూసి కన్నీటి పర్యంతమయ్యారు. వాలియా చుడుక్కాడు వద్ద సిపిఎం, సిపిఐ పతాకాలను అవనతం చేశారు. సంతాప సూచకంగా నల్ల జెండాలను ఎగరవేశారు. లాల్ సలాం అని రాసి ఉన్న ప్లకార్డులు కనిపిస్తున్నాయి. అంత్యక్రియలను పురస్కరించుకొని అలప్పూజ జిల్లా యంత్రాంగం అన్ని కార్యాలయాలు, స్కూళ్ళు, కాలేజీలకు బుధవారం సెలవు దినంగా ప్రకటించింది. అలాంటి కమ్యూనిస్టు యోధుడు, కేరళ మాజీ ముఖ్యమంత్రి కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్కు అశేష సంఖ్యలో ప్రజలు, అభిమానులు అంతిమ వీడ్కోలు పలికారు. గుండెల నిండా ఆ యోధుడి స్ఫూర్తిని నింపుకొని పిడికెళ్ళు పైకెత్తి అభివాదం చేశారు. జోహార్ విఎస్, జోహార్ విఎస్ అంటూ అంతిమయాత్ర పొడవునా నినాదాలు చేస్తూ నివాళులు అర్పించారు. వర్షంలో సైతం వేలాది మంది ప్రజలు బారులు తీరి ఆయన భౌతిక కాయాన్ని దర్శించారు. తమ జీవితాల నిండా తన పోరాటాలతో, సేవలతో పెనవేసుకుపోయిన శతాధిక ప్రజానాయకుడికి కేరళ రాష్ట్రం యావత్తు శోకతప్త హృదయంతో యోధుడా లాల్ సలాం అంటూ తుది వీడ్కోలు పలికింది. ఇదండి ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన KaNaMoKu కథావచనం శ్రోతలకు నూట రెండు సంవత్సరాల జీవితమును ముగించిన కామ్రేడ్ వి ఎస్.అచ్యు తానందన్ వారి జీవిత విశేషాలను, వారి అంతిమ యాత్ర నివాళులకు సంబంధించిన విశేషాలను మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.